ప్రేమ స్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. ఈరోజు సహస్రార చక్ర మార్గదర్శక ధ్యానానికి మీకు స్వాగతం పలుకుతున్నాను. చక్కని స్థిరమైన సుఖమైన ఆసనములో కూర్చొని ధ్యాన సాధనను ప్రారంభిస్తున్నాము. వ్రేళ్ళలో వ్రేలు పెట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకుని చక్కని చిరునవ్వుతో రెండు కళ్ళు హాయిగా మూసుకుంటున్నాము. ఒక దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నారు. నెమ్మదిగా శ్వాసను బయటికి విడిచిపెడుతున్నారు. విశ్రాంతి. అదేవిధముగా మీ శ్వాసపై అవగాహనను నెమ్మదిగా కొనసాగించండి మిత్రులారా. సహస్రార చక్ర ధ్యానములోనికి వెళ్ళే ముందుగా ఆ చక్రము గురించిన జ్ఞానము మీద కొంత అవగాహనను పొందుదాము. సహస్రార చక్రము ఇది మన శరీరములోని ఏడవ మరియు అత్యున్నతమైన చక్రము, అత్యున్నతమైన స్థితి. దీనినే క్రౌన్ చక్ర అని అంటారు. ఇది తల పైభాగములో బ్రహ్మరంధ్రము వద్ద ఉంటుంది. ఈ చక్రము మనసును పరమాత్మతో, విశ్వ చైతన్యముతో కలుపుతుంది. సహస్రార చక్రము జ్ఞానము, అవగాహన మరియు ఆధ్యాత్మిక సమాధి యొక్క కేంద్రము. మన మనసును నిశ్శబ్దంగా హృదయము విస్తరించి ఉన్నప్పుడు ఈ చక్రము మెల్లగా వికసిస్తుంది, సహస్రదళ పద్మములాగా. ధ్యానము ద్వారా ఈ చక్రాన్ని సజీవము చేసినప్పుడు మనకు అంతర్శాంతి, దివ్యానందము మరియు ఏకత్వ అనుభూతి కలుగుతుంది. కనుక ఈ సహస్రార చక్రము సమతుల్యము చేయటానికి మనము ప్రప్రథమంగా దీర్ఘమైన శ్వాసతో ధ్యానమును ప్రారంభించుకుంటున్నాము. ఆ పైన మీ ఎరుకను తల పైభాగంలో ఉన్న బ్రహ్మరంధ్రము పైకి మళ్లించి దాని సమతుల్యతను బలోపేతము చేయటానికి ఈ చక్రానికి సంబంధించిన మూల మంత్ర శక్తిని గ్రహించి ఆపై సానుకూల ధృవీకరణలు మరియు చక్కని సంగీతముతో నిశ్శబ్ద ధ్యానము చేస్తూ ఈ సహస్రార చక్ర ధ్యానాన్ని ముగించుకుందాము.
ముందుగా దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నారు. నెమ్మదిగా శ్వాసను బయటికి విడిచిపెడుతున్నారు. మరి ఒక్కసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతున్నారు. మీరు తీసుకుంటున్న ప్రతి శ్వాసతో మీ శరీరము ఎలా కదులుతుందో గమనించండి. ఇప్పుడు సహజంగా సున్నితంగా జరుగుతున్న శ్వాసని మాత్రమే గమనిస్తున్నారు. లోపలికి వెళ్తున్న శ్వాస, బయటికి వస్తున్న శ్వాస. శ్వాస లోపలికి ఎలా వెళ్తుంది, వెళ్తున్న ప్రతి శ్వాసని అలానే బయటికి వస్తున్న ప్రతి శ్వాసని చక్కగా గమనిస్తున్నారు. శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు నాసికా గోడల లోపల స్పర్శను మీరు గమనిస్తున్నారు. నెమ్మదిగా శ్వాస బయటికి వచ్చినప్పుడు నాసికా ద్వారాల వద్ద స్పర్శను గమనిస్తున్నారు మిత్రులారా, శ్రద్ధగా, ప్రేమగా. లోపలికి వెళ్తున్న శ్వాస, బయటికి వస్తున్న శ్వాస. శ్వాసని గమనించగా గమనించగా శ్వాస చిన్నదై భ్రూమధ్యంలో కలిసిపోతుంది. అప్పుడు శ్వాసతో ఒకటైపోతాము. ఎప్పుడు మనము శ్వాసతో ఒకటైపోతున్నామో అప్పుడు ఆలోచనారహిత స్థితికి చేరుకుంటున్నాము. ఎటువంటి ఆలోచనలు లేని స్థితి, ఒక శూన్య స్థితి. ఎప్పుడు శూన్య స్థితికి మీరు చేరుకున్నారో అప్పుడు అనంతమైన విశ్వశక్తిని ఆ విశ్వము ద్వారా మన తలపైన ఉన్న బ్రహ్మరంధ్రము ద్వారా శరీరము లోపలికి ప్రవేశించడాన్ని గమనిస్తున్నారు. విశ్వము ద్వారా వస్తున్న శక్తిని బ్రహ్మరంధ్రము గుండా శరీరము లోపలికి మీరు తీసుకుంటున్నారు. అలానే ఆ శక్తి శరీరము నలుమూలలా ఎంత చక్కగా వ్యాప్తి చెందుతున్నది కూడా మీరు గమనిస్తున్నారు. శ్రద్ధగా, ప్రేమగా, ఆనందంగా. వండర్ఫుల్. ఇప్పుడు శరీరము తల పై భాగము నుండి కాళ్ళ వేళ్ళ చివరి దాకా చక్కటి విశ్రాంతి అనుభూతిని పొందుతున్నారు. తలపై భాగము నుండి కాలి వేళ్ళ చివరి దాకా శరీరమంతా విశ్రాంతి, విశ్రాంతి, విశ్రాంతి. మీ శరీరమంతా విశ్రాంతి స్థితిలో ఉండటాన్ని మీరు గమనిస్తున్నారు. దీర్ఘమైన శ్వాస ఒకసారి లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. ఇప్పుడు మీ అవగాహనను మీ తల పై భాగానికి, అనగా మీ కిరీట చక్రము, సహస్రార చక్రము ఉన్న ప్రదేశానికి తీసుకురండి. ఆ మధ్యలో ప్రకాశవంతంగా ప్రకాశించే ఊదారంగు వైలెట్ కాంతిని గమనించండి. చక్కటి ఊదా రంగును గమనిస్తున్నారు. ప్రకాశవంతంగా ప్రకాశిస్తున్న కాంతి. ఇది దైవిక అనుసంధానము యొక్క కాంతి. దాని సున్నితమైన మరియు విస్తారమైన శక్తి మీ మొత్తము ఉనికిని ఆవరించి ఉన్నట్లు అనుభూతి చెందండి మిత్రులారా. అది విశ్వముతో ఐక్యత మరియు ఏకత్వ భావనను సృష్టిస్తుంది. మీరు తీసుకుంటున్న ప్రతి శ్వాసతో ఈ కాంతి బలంగా మరియు మరింత ప్రకాశవంతంగా పెరగటానికి అనుమతినివ్వండి. మీ ఆధ్యాత్మిక మార్గాన్ని ప్రకాశవంతము చేయండి.
దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. మీ కిరీట చక్రము యొక్క శక్తి వికసించే తామర పువ్వులా విచ్చుకొని విస్తరించి ఉన్నత తలాలకు చేరుకోవటానికి గమనిస్తూనే ఉండండి. దాని యొక్క దివ్య ఉనికిని అనంతమైన జ్ఞానము మరియు సార్వత్రిక చైతన్యముతో అనుసంధానుభూతి చెందండి. మీ కిరీట చక్రము సమతుల్యతలోకి వచ్చినప్పుడు శాంతి మరియు ప్రశాంతత యొక్క అనుభూతులను స్వీకరించండి. దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. ప్రతి ఉచ్ఛ్వాసతో విశ్వము నుండి దైవిక కాంతి, మార్గదర్శకత్వము స్వీకరించండి. ఈ పవిత్ర శక్తులు మీ కిరీట చక్రాన్ని పోషించడానికి మరియు ఉద్ధరించడానికి అనుమతినివ్వండి. అనుభూతిని చెందండి. అలానే ప్రతి నిశ్వాసతో దైవముతో మీ సంబంధాన్ని అడ్డుకుంటున్న ప్రతికూల శక్తులను విడుదల చేయండి. ఆధ్యాత్మిక మేల్కొలుపు యొక్క పూర్ణత్వాన్ని అనుభవించడానికి ఏవైనా ప్రతిఘటనలు లేదా అడ్డంకులను వదిలివేయండి. వదిలివేస్తూ దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. మీరు లోతుగా లయబద్ధంగా శ్వాస తీసుకుంటున్నప్పుడు మీ చుట్టూ ఉన్న శక్తి దైవిక శక్తిలో లయమవ్వటానికి మిమ్మల్ని మీరు అనుమతినివ్వండి. విశ్వము యొక్క జ్ఞానము మరియు మార్గదర్శకత్వాన్ని నమ్మండి, స్వీకరించండి. నియంత్రణను విడిచిపెట్టి దైవిక సంకల్పానికి, సర్వస్వ శరణాగతికి మీకు మీరే అనుమతినివ్వండి.
భౌతిక ప్రపంచములోని పరిమితులను దాటి మీ స్పృహ విస్తరించడానికి అనుమతినివ్వండి. ఆధ్యాత్మిక జ్ఞానోదయం యొక్క అపరిమిత అవకాశాలను స్వీకరించండి. అద్భుతం. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి విడిచిపెడుతున్నారు. ఇప్పుడు మీ సహస్రార చక్రములో మీరు అనుభూతి చెందుతున్న ఉద్రిక్తత లేదా ప్రతిఘటన యొక్క ఏవైనా ప్రాంతాలపై మీ దృష్టిని నిలపండి. ఎటువంటి తీర్పులు లేదా ఎటువంటి ప్రతిఘటనలు లేకుండా ఈ అనుభూతులను గమనించి కరుణ మరియు అంగీకారముతో వాటిని లోపలికి శ్వాసించండి. మీ సహస్రార చక్రం యొక్క స్వస్థపరిచే కాంతిని ప్రశాంతంగా గమనించండి. ఆ స్వస్థత కాంతిని అనుభూతి చెందుతున్నప్పుడు ఏవైనా అడ్డంకులను మీరు గమనించినట్లయినా వాటిని కరిగించి శక్తి స్వేచ్ఛగా ధారాళంగా ప్రవహించేలా చేయండి. మిత్రులారా, ఇప్పుడు చక్కటి బీజమంత్ర శక్తిని స్వీకరించి మీ సహస్రార స్థాయి మీ చైతన్యము విశ్వమంతా వ్యాపించటాన్ని అనుభూతి చెందండి.
అద్భుతం. ఇప్పుడు ఈ సానుకూల ధృవీకరణలను మీకు మీరే ధృవీకరించుకోండి. నేను దైవిక చైతన్యముతో ఏకమై ఉన్నాను. నా అంతరంగము ద్వారా విశ్వశక్తిని అనుభూతి చెందుతున్నాను. నేను శాంతి, ప్రేమ, కరుణతో నిండిపోయాను. నా ఆత్మ సత్యాన్ని తెలుసుకుంటున్నాను. నేను భగవద్ జ్ఞానానికి, ఆధ్యాత్మిక వెలుగుకి తెరుచుకొని ఉన్నాను. నా జీవితంలో జరిగే ప్రతీదీ దివ్య ప్రణాళికలో ఒక భాగమని నాకు తెలుసు.
నా మనసు స్వచ్ఛమై ఉంది. నా ఆత్మ వెలుగుతో ప్రకాశిస్తోంది. నేను దైవ స్వరూపంగా జీవిస్తున్నాను. అనంతమైన విశ్వము నా లోపల ఉంది. నేను విశ్వంలో ఉన్నాను. నేను దైవముతో సంపూర్ణ ఏకత్వాన్ని అనుభూతి చెందుతున్నాను. ఆ ఏకత్వాన్ని అనుభూతి చెందుతూ మీ సహస్రార చక్రం యొక్క ప్రకాశములో మునిగిపోవటానికి మరికొద్ది క్షణాలు కేటాయించండి.
ఇప్పుడు మీలో నివసించే దైవికతతో మీకు ఉన్న సంబంధం పట్ల కృతజ్ఞతతో ఉండండి. కృతజ్ఞత అన్నది స్వీకరణ యొక్క అంతిమ స్థితి, అదే పరమస్థితి. అంటే మనము కృతజ్ఞతను నిజంగా అనుభవించినప్పుడు మనకు కావలసినది ఇప్పటికే లభించిందని మన మనసు మరియు శరీరానికి సంకేతం ఇస్తున్నాము. అందుకే కృతజ్ఞత అనేది వ్యక్తిగత మార్పు మరియు సాకారతకు అత్యంత శక్తివంతమైన స్థితి. ఆధ్యాత్మిక మేల్కొలుపు మరియు జ్ఞానోదయం యొక్క ఆశీర్వాదాల పట్ల లోతైన కృతజ్ఞతతో నిండి ఉండటానికి మిమ్మల్ని మీరు అనుమతినివ్వండి. దీర్ఘమైన శ్వాస లోపలికి తీసుకుంటున్నారు, నెమ్మదిగా శ్వాసని బయటికి విడిచిపెడుతున్నారు. ఇప్పుడు నెమ్మదిగా మీ అవగాహనను మీ భౌతిక శరీరానికి తీసుకురండి. మరి ఒకసారి దీర్ఘమైన శ్వాస లోపలికి, నెమ్మదిగా శ్వాస బయటికి. ఆఖరి 5 సెకండ్లు చక్కగా భౌతిక శరీరాన్ని గమనిస్తూ శ్వాసని గమనిస్తూ ఆఖరి 3, 2, 1, 0 నెమ్మదిగా వేళ్ళలోంచి వేలు తీసి ఆ వేళ్ళని కళ్ళ మీద పెట్టుకుంటున్నారు. Again count of 3, 2, 1, 0. కళ్ళని స్పృశిస్తూ ఎప్పుడు సిద్ధంగా ఉన్నారో అప్పుడు నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఆధ్యాత్మిక జ్ఞానోదయము మరియు విశ్వముతో ఐక్యత వైపు మీ ప్రయాణంలో మిమ్మల్ని నడిపించటానికి ఈ సహస్రార చక్రం యొక్క శక్తిపై నమ్మకమును ఉంచండి. మీ క్రౌన్ చక్రతో, అదే సహస్రార చక్రముతో అనుసంధానం అవ్వటానికి ఈ సమయం తీసుకున్నందుకు విశ్వానికి మరియు మీకు కృతజ్ఞతలు తెలియజేయండి. ధన్యవాదములు. ధన్యవాదములు.